My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మీకోసం తెలంగాణ జగిత్యాల జిల్లాలోని ధర్మపురి రజక సంఘం ఆధ్వర్యంలో జరిగిన శ్రీ మడేలేశ్వర స్వామి ఉత్సవాలు చూపించబోతున్నాం. అంగరంగ వైభవంగా జరిగిన ఈ ఉత్సవాల్లో రజక కుల బాంధవులు అందరూ పాల్గొన్నారు. ఈ ఉత్సవాలు ధర్మపురి రజక మండలి అధ్యక్షుడు శ్రీ కొనపర్తి రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలో, అదేవిధంగా వారి కార్యవర్గం, కుల బాంధవులు అందరి సహాయ సహకారాలతో ఎంతో ఘనంగా జరిగాయని చెప్పవచ్చు. ముఖ్యంగా పిల్ల పాపలతో సాంప్రదాయ దుస్తుల్లో పెద్ద సంఖ్యలో రజక బాంధవులు ఈ ఉత్సవాల్లో పాల్గొని తమ మొక్కుబడులు తీర్చుకున్నారు. ముఖ్యంగా అధ్యక్షుడు ఇంటి నుంచి ఎంతో భక్తి శ్రద్ధలతో బోనాలు, నెత్తిన బోనాలు పెట్టుకొని అధ్యక్షుడు వారి సతీమణి బయలుదేరి ఊరేగింపుగా బయలుదేరారు. దయచేసి ఈ వీడియోను పూర్తి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను పూర్తి వరకు చూడండి. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన తెలంగాణ జగిత్యాల జిల్లాలోని ధర్మపురిలో జరిగిన ఈ ఉత్సవాల్లో పెద్ద సంఖ్యలో రజక కుల బాంధవులు పాల్గొన్నారు. మనం ఈ వీడియోలో చూస్తున్నాం. అదేవిధంగా దక్షిణ వాహినిగా గోదావరి నది ప్రవహిస్తుండడంతో ఈ ధర్మపురికి దక్షిణ కాశీగా పేరు వచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు మడేలయ్య ఏదైతే శ్రీ మడేలేశ్వర స్వామి ఉత్సవాలు జరుపుతున్న మడేష్ మడేలేశ్వర స్వామి ఆలయం ధర్మపురి లోని గోదావరి నదీ తీరాననే ఉంది. అక్కడికి వీళ్ళు గుంపుగా బయలుదేరి అక్కడ మొక్కుబడులు తీర్చుకొని ఉన్నారు. మనం ఇప్పుడు పూర్తి వరకు వీడియో చూద్దాం, చూడండి. శ్రీ మడేలేశ్వర స్వామి గుడి వద్దకు చేరుకున్న వీరందరూ గుడి చుట్టూరా తిరిగి ఇప్పుడు మొక్కుబడులు తీర్చుకొని ఉన్నారు. మనం ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని చూద్దాం.
మనం ఇప్పుడు చూస్తున్నాం ఎంత భక్తి శ్రద్ధలతో వాళ్ళు గుడి వద్దకి చేరుకోగానే ఆ స్వామికి మడేలయ్యకు నమస్కరించుకొని లోపలికి వెళ్తున్నారో మనం చూస్తున్నాం. మడేలయ్య గుడి వద్దకు వచ్చిన రజక కుల బాంధవులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో నైవేద్యాలు సమర్పించడంతో పాటు మొక్కులు తీర్చుకుంటున్నారు. మనం చూడొచ్చు వీడియోలో వాళ్ళు ఆ గుడి చుట్టూ తిరుగుతున్నారు. మనం చూద్దాం. అందరితో పాటు మనం కూడా శ్రీ మడేలేశ్వర స్వామిని దర్శించుకుందాం. మీకు కూడా చూడండి, దర్శించుకొని తరించండి. ఈ మడేల మడేలేశ్వర స్వామి ఉత్సవాలు నిర్వహించిన రజక కుల బాంధవులందరికీ శుభాకాంక్షలు, అభినందనలు. అదేవిధంగా కార్యవర్గానికి అభినందనలు. ముఖ్యంగా ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ మరొకసారి మరో వీడియోతో తొందరలోనే ముందుకు రానున్నాం. అప్పటి వరకు సెలవు. Thank you, ధన్యవాదాలు.